బాలల అక్రమ రవాణా నేరగాళ్లు సమాజానికి పెద్ద ముప్పుగా పరిణమించారని సుప్రీంకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. బాలల అక్రమ రవాణా కేసులు రోజురోజుకు పెరిగిపోతున్నాయన్న సుప్రీంకోర్టు నిందితులు ఎప్పటికప్పుడు నేరాల పోకడలను మారుస్తూ చట్టం నుంచి తప్పించుకునేందుకు యత్నిస్తున్నారని పేర్కొంది. బాధితులను ఏమారుస్తున్నారని, ఒక్కో రాష్ట్రంలో ఒక్క విధమైన రీతిలో అక్రమ రవాణాను కొనసాగిస్తున్నారని తెలిపింది. న్యాయస్థానాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ఈ నేరాల పట్ల కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని justice JB Pardiwala, justice R మహాదేవన్తో కూడిన ధర్మాసనం వెల్లడించింది. బాలల అక్రమ రవాణా కేసులో నిందితులైన 13 మందికి అలహాబాద్ హైకోర్టు మంజూరు చేసిన బెయిల్ను ధర్మాసనం రద్దు చేసింది. ఈ సందర్భంగా హైకోర్టు తీరును ధర్మాసనం తప్పుపట్టింది. నేర తీవ్రత పసిగట్టి నిందితులకు అనుకూలమైన నిర్ణయం వెలువరించకుండా ఉండాల్సిందని అభిప్రాయపడింది. హైకోర్టు తీర్పును ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం సవాల్ చేయకపోవడాన్ని ధర్మాసనం తప్పుపట్టింది. అక్రమ రవాణా బాధితులైన చిన్నారులందరినీ పాఠశాలలో చేర్పించి వారందరికీ ఉచిత నిర్బంధ విద్యను అందించాలని యూపీ సర్కార్ను ఆదేశించింది. మరోవైపు బాలల అక్రమ రవాణా కేసుపై సెషన్స్ కోర్టుల విచారణ ప్రారంభమయ్యేలా చూడాలని అలహాబాద్ హైకోర్టు, వారణాసి జిల్లాల కోర్టులను సుప్రీంకోర్టు ఆదేశించింది. వారంలోగా నిందితులపై అభియోగాలు మోపి పరారీలో ఉన్నవారు వెంటనే కోర్టుకు లొంగిపోయేలా చూడాలని పేర్కొంది.